జగ్గయ్యపేట చెందిన చారుగుండ్ల కొండ గారు జగ్గయ్యపేట మున్సిపాలిటీకి మాజీ మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేశారు. వారు మొట్టమొదటి కూడా సాంఘిక సేవలో జగ్గయ్యపేటలో నేనున్నానంటూ అనేక రకాల సాంఘిక సేవలు చేస్తూ ఉన్న వ్యక్తి. జగ్గయ్యపేటలో ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా నేనున్నానంటూ మరి ప్రతి పేదవాడికి కానీ చదువుకునే పిల్లలకి కానీ సహాయం చేస్తున్నాడు. అలానే ఎవరైనా నాయకులు చనిపోతే, దేశ నాయకులు చనిపోతే, రాష్ట్ర నాయకులు చనిపోతే, పెద్దలు చనిపోతే వెంటనే జగ్గయ్యపేట పట్టణంలో ఒక విగ్రహాన్ని స్పందించి అబ్దుల్ కలాం ఆజాద్ గారి విగ్రహం కానీ, అలానే పొట్టి శ్రీరాములు గారి విగ్రహం కానీ, అలానే మన రోసయ్య గారు విగ్రహం కానీ, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరి ఎంతో ప్రసిద్ధి చెందిన గాయకుడు పద్మశ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని కానీ, అలానే మదర్ తెరిసా లాంటి వ్యక్తిని, మరి దేశంలోనే అత్యున్నత వ్యక్తి మదర్ తెరిసా, అటువంటి వ్యక్తులకి సంబంధించిన ఫోటోల్ని, అంటే ప్రత్యేకంగా విగ్రహాలని ఏర్పాటు చేయడం. అలానే బీసీ నాయకుడు రాష్ట్ర దేశంలోనే పూలే గారు లాంటి వ్యక్తుల యొక్క విగ్రహాలు కానీ, ఇలా ఎన్నో ఎన్నో మరి సుమారుగా జగ్గయ్యపేట టౌన్లో 12 విగ్రహాలు పెట్టారు ఆయన. 12 విగ్రహాలు కూడా ఎవరి దగ్గర చందా అడగకుండా ఆయన సొంత డబ్బులతోటి విగ్రహాలు పెట్టిన వ్యక్తి చారుగుండ్ల కొండగారు. కాబట్టి ఆయన చేసిన మంచి సేవను గుర్తిస్తూ హైదరాబాద్లో Asian International Cultural Research University వారు వారికి గౌరవనీయమైన ఒక అవార్డు, డాక్టరేట్ అవార్డుని, నిజంగా చాలా చిన్న ఫంక్షన్ ఇది, మనం జగ్గయ్యపేట టౌన్లో తర్వాత చేస్తాం. ఈరోజు మాకు వెంటనే తెలియగానే ఒక డాక్టరేట్ బిరుదు పొందిన డాక్టర్ చారుగుండ్ల కొండ గారిని మనం సన్మానించుకుంటున్నాం.